మీరు ఎంతో గొప్ప వ్యక్తి. డబ్బులు ఎవరైనా సంపాదిస్తారు కానీ మంచి మనసున్న వాళ్ళని సంపాదించలేరు. మీరు ఎంతో పుణ్యవంతులమ్మ. మీరు భగవంతుడు మిమ్మల్ని చల్లగా చూడాలి.
అది నేను గొప్ప ఆర్టిస్ట్ అని నేను అనుకోవట్లే. నాన్నగారు గొప్ప రైటర్ కనుక ఆయన రచన సజీవంగా నిలిచింది అని నేను అనుకుంటాను. అంత గొప్ప డైలాగ్ రాశారు, ఆ మాట చెప్పండి. ఇప్పుడే అందరి సెల్లో అంటే డైలాగ్ గోలీ మాట. నాన్నగారు అంత పేరు తెచ్చుకోవాలి, బాగుండారు. కానీ అది నేను గొప్ప ఆర్టిస్ట్ అని నేను అనుకోవట్లే. నాన్నగారు గొప్ప రైటర్ కనుక ఆయన రచన సజీవంగా నిలిచింది అని నేను అనుకుంటాను. అంత గొప్ప డైలాగ్ రాశారు, ఆ మాట చెప్పండి. ఇప్పుడే అందరి సెల్లో అంటే డైలాగ్ గోలీ మాట. నాన్నగారు అంత పేరు తెచ్చుకోవాలి, బాగుండారు. కానీ.
అది నేను గొప్ప ఆర్టిస్ట్ అని నేను అనుకోవట్లే. నాన్నగారు గొప్ప రైటర్ కనుక ఆయన రచన సజీవంగా నిలిచింది అని నేను అనుకుంటాను. అంత గొప్ప డైలాగ్ రాశారు, ఆ మాట చెప్పండి. ఇప్పుడు అందరి సెల్లో అదే డైలాగ్ గోలీ మాట. నాన్నగారు అంత పేరు తెచ్చుకోవాలి, బాగుండారు కానీ చూశానమ్మా. అది నేను గొప్ప ఆర్టిస్ట్ అని నేను అనుకోవట్లే. నాన్నగారు గొప్ప రైటర్ కనుక ఆయన రచన సజీవంగా నిలిచింది అని నేను అనుకుంటాను. అంత గొప్ప డైలాగ్ రాశారు, ఆ మాట చెప్పండి. ఇప్పుడు అందరి సెల్లో అదే డైలాగ్ గోలీ మాట. నాన్నగారు అంత పేరు తెచ్చుకోవాలి, బాగుండారు కానీ.
గీటలు ఇక్కడనే సార్.
అది నేను గొప్ప ఆర్టిస్ట్ అని నేను అనుకోవట్లే. నాన్నగారు గొప్ప రైటర్ కనుక ఆయన రచన సజీవంగా నిలిచింది అని నేను అనుకుంటాను. అంత గొప్ప డైలాగ్ రాశారు, ఆ మాట చెప్పండి. ఇప్పుడు అందరి సెల్లో అంటే డైలాగ్ గోలీ మాట. నాన్నగారు అంత పేరు తెచ్చుకోవాలి, బాగుండారు కానీ
చూసానమ్మా.
అది నేను గొప్ప ఆర్టిస్ట్ అని నేను అనుకోవట్లే. నాన్నగారు గొప్ప రైటర్ కనుక ఆయన రచన సజీవంగా నిలిచింది అని నేను అనుకుంటాను. అంత గొప్ప డైలాగ్ రాశారు, ఆ మాట చెప్పండి. ఇప్పుడు అందరి సెల్లో అంటే డైలాగ్ గోలీ మాట. నాన్నగారు అంత పేరు తెచ్చుకోవాలి, బాగుండారు కానీ.
అది నేను గొప్ప ఆర్టిస్ట్ అని నేను అనుకోవట్లే. నాన్నగారు గొప్ప రైటర్ కనుక ఆయన రచన సజీవంగా నిలిచింది అని నేను అనుకుంటాను. అంత గొప్ప డైలాగ్ రాశారు, ఆ మాట చెప్పండి. ఇప్పుడు అందరి సెల్లో అదే డైలాగ్ గోలీ మాట. నాన్నగారు అంత పేరు తెచ్చుకోవాలి, బాగుండాలి. కానీ అది నేను గొప్ప ఆర్టిస్ట్ అని నేను అనుకోవట్లే. నాన్నగారు గొప్ప రైటర్ కనుక ఆయన రచన సజీవంగా నిలిచింది అని నేను అనుకుంటాను. అంత గొప్ప డైలాగ్ రాశారు, ఆ మాట చెప్పండి. ఇప్పుడు అందరి సెల్లో అదే డైలాగ్ గోలీ మాట. నాన్నగారు అంత పేరు తెచ్చుకోవాలి, బాగుండాలి. కానీ.
అది నేను గొప్ప ఆర్టిస్ట్ అని నేను అనుకోవట్లే. నాన్నగారు గొప్ప రైటర్ కనుక ఆయన రచన సజీవంగా నిలిచింది అని నేను అనుకుంటాను. అంత గొప్ప డైలాగ్ రాశారు, ఆ మాట చెప్పండి. ఇప్పుడు అందరి సెల్లో అదే డైలాగ్ గోలీ మాట. నాన్నగారు అంత పేరు తెచ్చుకోవాలి, బాగుండాలి కానీ.
అది నేను గొప్ప ఆర్టిస్ట్ అని నేను అనుకోవట్లే.
హుహు. లేదమ్మా, చాలా మంచి.
నాన్నగారు గొప్ప రైటర్ కనుక ఆయన రచన సజీవంగా నిలిచింది అని నేను అనుకుంటాను. అంత గొప్ప డైలాగ్ రాశారు, ఆ మాట చెప్పండి.
ఖచ్చితంగా.
ఇప్పుడే అందరి సెల్లో అంటే డైలాగ్ గోలీ మాట. నాన్నగారు అంత పేరు.